రా మెలికిసా కొంచెం కష్టమైంది కానీ పోలీస్ స్టాప్ మాత్రం బెలే వచ్చింది. రాసేసా, పోసేసా.
చూసేసా. సిగ్గులేదురా, ఎక్కడ పడితే అక్కడ మూత్రం పోస్తారా? రాయరా.
ఇప్పుడే రాదు సార్, ఇంకో అరగంట అవుద్ది.
నేను రాయమందే గోడల మీద కదరా, పేపర్ మీద.
పేపర్ మీద చిచి.
ఇంకెప్పుడు ఇలా చెయ్యనని రాయరా.
ఓ okay okay. ఖాళీ ప్రదేశాలలో మరియు గోడల మీద మూత్రము పొయ్యను. పోలీస్ స్టాప్ ఇలా వచ్చింది.
సంతకం ఎవడు పెడతాడురా?
ఇంత రాశాను కదా సార్, ఆ ఒకటి మీరు పెట్టేయండి. అమ్మో పెడతా.
ఎక్కడికి వెళ్ళాడు ఏంటో సన్నాసి.
నా పేరు సన్నాస్ కాదండి, శరత్ మెలిగిసా.
ఓ సారీ, నా పేరు కిరణ్ అండి.
మీరు
Courier letter.
మీరు పశుపతి గారు అబ్బాయా?
యా.
రండి. మా ఫ్యామిలీ కష్టాలు ఉన్నప్పుడు మీ నాన్నగారు ఆదుకున్నారు. అందుకే మమ్మల్ని వెతుకు పట్టుకునే బాధ్యత నేను తీసుకున్నాను. రండి రండి. ఏంటండి అలా చూస్తున్నారు?
నేనెక్కడో చూసినట్టుందయ్యా.
అవునరా, నాకు కూడా బాగా చూసిన ఫేస్ లా అనిపిస్తోంది.
నన్నా? మా చెల్లి స్నానం చేస్తుంది.
మరి డోర్ లాక్ చేసి.
అంటే బాత్రూమ్ బిజీ, my stomach గజ్ busy, door locking, outside pouring.
Palace చూద్దాం పదవయ్యా. ఇది ప్యాలెస్ ఏంటయ్యా? దయ్యం సినిమా షూటింగ్ కి అద్దెకించుకోవడం తప్ప దేనికి పనికి వస్తుంది ఇది?
అలా అనకండి బాస్, నలభై లక్షలు పెట్టి రెనోవేట్ చేస్తే మైసూరు ప్యాలెస్ లో తలతల్లాడిపోద్ది.
ఎంత పెట్టి రెనోవేట్ చేయాలి?
అది నలభై నలభై ఐదు మొత్తం యాభై వేసుకోండి.
తినటానికి కారపూస లేదంటే.
ఒంటికి రాసుకోవడానికి వెనపూస అడిగానా బాస్?
ఇదిగో నువ్వు పంపించిన చినిగిపోయిన జడ్డి, సైకిల్ చైను, సౌండ్ చైన్, డొక్కు బెల్లు. ఈ ప్యాలెస్ తో పాటు ఇవి కూడా నీతోనే ఉంచుకో. పద.
ఇది మన సైజు కాదే, ఇవన్నీ పాత సామాన్లకి అమ్మేద్దాం. ఇది ఓఎల్ఎక్స్ లో అమ్మేద్దాం.
ఒరే కిరణ్, నువ్వు ఆ శరత్ చెల్లిని ఎందుకు అలా చూసా?
ఎందుకంటే ఏం చెప్తాం, గోడను చూడగానే కుక్క కాలెందుకు ఎత్తుద్ది? అది ప్రకృతి ధర్మం.
అయితే ఇప్పుడు చెప్పు చేతిలోకి తీసుకోవడం ప్రియురాలిగా నా కర్తవ్యం.
నువ్వు ఎప్పుడు నా గుండెలోనే ఉంటావు బంగారం.
ఏ, మన ఫ్లాట్ లో ఇంకెవరో ఉన్నారా?
రే ఎవర్రా మీరు? ఏంట్రా ఇదంతా? రే
ఏమ్రా డైరెక్టరు, రెండు దినాల నుంచి కానొస్తలేవు? ఠోక్రా ఇద్దామని చూస్తున్నావా ఏంది? పొక్కలిరగదీసి బోరబండలో ఎండబెట్ట బిడ్డ.
చచ్చా, నీ అప్పు తీర్చడానికే ప్రయత్నాలు చేస్తున్నానన్నా.
కనపడకుండా పోయి ప్రయత్నాలంటే వెందిరా?
Hey, would you think of yourself, huh? There is no one to question you, bloody bugger.
నాయనా, నీ కోడలు పిల్ల మస్తు ఇంగ్లీష్ దంచుతాందే.
ఉండనీరా. ఏయ్ డైరెక్టరు, నాలుగు దినాల్లో నా యాభై లక్షలు నాకు ఇస్తావో, ఐదో నాడు నా కొడుకుతో నీ లవర్ మెళ్ళో మూడు ముళ్ళు వేయించుకుంటావో తెలుసుకో.
అన్నా ఒక్కసారి ఆలోచించన్నా.
రాండి.
ఏ బేబీ,
బండెదవా.
రే, మనం ఇక్కడ ఉండడం సేఫ్ కాదురా. మీ నాన్న ఇచ్చిన ప్యాలెస్ ని రెనోవేట్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోదాం.
ఏ, ఆ మాడిపోయిన బిల్డింగ్ ముస్తాబ్ చేయాలంటే యాభై లక్షలు కావాలి, ఎవరిస్తారు?
అంటే నా బతుకు ఆ బండోడి చేతిలో బంతి పువ్వేనా?
ఇక నుంచి ఐటమ్ సాంగ్స్ కాకుండా పవిత్రమైన పాత్రలు చేస్తాను. యాభై లక్షలు దొరికాయి.
ఐలా వారే వా, కత్తి లెక్కున్నది.
తప్పురా, కాబోయే భార్యని కత్తిలా ఉంది కసక్లా ఉంది అనకూడదు, మహాలక్ష్మిలా ఉంది అనాలి.
ఏంది కాబోయే భార్యనా? ఈ పోరు నన్ను ఎందుకు చేసుకుంటదివా?
ఎందుకంటే ఏం చెప్తాం, పందికి పెంట ఇష్టం, గేదెకి కుర్తిష్టం, ఇది అంతే.
ఏంది
అదే ప్రొక్లైనర్ లాంటి నీ పళ్ళు, రిక్లైనర్ లాంటి నీ ఒళ్ళు అంటే తనకి చాలా ఇష్టం అని చెప్తున్నా.
ఏంది వా గీనాడు మా ప్రతి పోరి నా పళ్ళ మీద పడ్డది.
ఆ
అయినా నాకు నమ్మొస్తలేదు వస్తాది.
నమ్మస్తలేదా?
ఆహా,
వెళ్ళి నేను డైరెక్ట్ గా మాట్లాడితే నమ్ముతావా?
ఏంది ముంబైతో పెళ్ళా? నాకా దమ్మా ఖరాబ్ అయినట్టున్నది నీకు.
చూడు, వెళ్ళి మాట్లాడుతున్నా. Mumaith, I'm coming. Madam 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 hi, మీతో కొంచెం మాట్లాడాలి.
ఎవరు మీరు?
మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సింది నా గురించి కాదు, అదిగో తన గురించి.
అతనెవరు? అతని గురించి నేనెందుకు తెలుసుకోవాలి?
ఎందుకు తెలుసుకోవాలంటే అతను మీకు వీరాభిమాని కాబట్టి. కాకపోతే తన పరిస్థితి ఇప్పుడు అసలేం బాలేదు.
పరిస్థితి బాగలేదా? మనిషి చూస్తే దుక్కలా ఉన్నాడు.
చచ్చిపోతున్నాడని తెలిసినప్పటి నుంచి కుక్కలా తింటున్నాడు మేడం.
చచ్చిపోతున్నాడా?
అవును మేడం, అతనికో కిడ్నీ లేదు.
అయ్యయ్యో, ఎక్కడికి వెళ్ళిపోయింది?
లివర్ ఫ్లవర్లా విచ్చుకున్నప్పుడు యూరిన్లో జారిపోయింది.
లివర్ ఫ్లవర్లా ఎందుకైంది?
క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇస్తుంటే లంగ్స్ లోపలికి వెళ్ళిపోయి లివర్ పాడైపోయింది.
అయ్యో పాపం. ఇప్పుడు అతనికి ఏం కావాలి? నా ఆటోగ్రాఫ్ are photograph?
మీ ఆశీర్వాదం మేడం.
What item girl ఆశీర్వాదమా?
అవును మేడం, వాణ్ణి కూడా ఒక అమ్మాయి గుడ్డిగా ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఆ పెళ్లి మీ చేతుల మీద జరగాలనేది వాడి ఆఖరి కోరిక.
How sweet! That is my true fan. వస్తా, వాడి పెళ్లికి తప్పకుండా వస్తా. అతని పిలవండి.
మీరే పిలవండి, మురిసిపోతాడు. వాడి పేరు రఘు.
రఘు, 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 ప్లీజ్ కమ్.
పెళ్లి కొడుకేనా?
అన్ని ఏర్పాట్లు చేసుకోండి. పెళ్లి టైంకి వచ్చేస్తాను. Sweet boy you are. Let's take a selfie.
Okay okay అలా తీయనా?
స్మైల్. యా, కొంచెం అటు. Okay okay good.
Bye. See you in the marriage. <laughs> Bye. Take care.
Bye, see you. Yeah.
గురు, ఇంకా నేను ఆగలేను. రేపే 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 పెళ్లి చేసేసుకుంటాను.
రేపా? టూ ఇయర్స్ వరకు కష్టం.
టూ ఇయర్సా? ఏమిటి కానా, నేను మేజర్ ను.
రే, ఆ విషయం ప్రపంచానికి తెలుసు, కానీ ముమైత్ ఖాన్కి అడ్వాన్స్ ఇచ్చిన ప్రొడ్యూసర్కి తెలియదు కదా. తన డేట్స్ అన్ని ప్రొడ్యూసర్ల దగ్గరే ఉన్నాయి.
Mumaith Khan life time dates నాకే కావాలి. దానికి ఎంత ఖర్చు అవుద్ది?
ఎంత అవుతుందంటే రెనోవేషన్, పెయింటింగ్స్, రిసార్ట్స్ యాభై లక్షలు అవుతుందిరా.
ఓకే, ఇచ్చేద్దాం.
నిజంగానే యాభై లక్షలు.
అరే అయ్యా, మా ఇంట్లో పైసలు ఏంటంటే మా అయ్యకెరకలే. గా పైసలన్నీ దాపెట్టేది నేనే. నీకు యాభై లక్షలు నేను ఇచ్చేస్తా, నువ్వు పెళ్లి సెటిల్ చేయి, నేను శుభ్రం చేసుకుంటా.
రఘు, your too cute రా నా చిట్టి.
డార్లింగ్.
దీనికి ఒంటి నిండా సూదులున్నాయి, దగ్గరగా పోతే గుచ్చుకుంటాయేమో. ఏమైందిరా? టీవీ బంద్ చేసినావు. పాట అయిపోతుందిరా, మొబైల్ ఛానల్ వెళ్ళిపోతుందిరా.
ఏడికి పోదు నాయనా, మన ఇంటికే వస్తుంది.
మన ఇంటికే వస్తుందా? నేను విలువలేదే.
నాయనా, గా పోరిని కాబోయే కోడలు.
కోడలా? కోడలేందిరా? ఏం మాట్లాడుతున్నావు?
అవునాయనా, పొద్దుగల పొద్దుగల గా పోరికి నాకు లగ్గం ఫిక్స్ అయింది నాయనా. ఇగో కావాలంటే ఫోటోలు చూడు. ఇగో నాయన ముద్దు పెడుతూ ఎంత ఇష్టంగా కావాలించుకుందో చూడు.
ముద్ద
ఇదైతే పూసుకొని పూసుకొని అబ్బాయి చూడు నాయన ఎట్లా పట్టుకుందో.
వారిని పెళ్లి చేసుకునేటిదైతే పెళ్లి అయ్యేంత వరకు ఆగుతుందిరా, అంతేగాని పెళ్లి కాకముందే ముద్దులు పెట్టి హగ్గులు ఇస్తుందారా? గిదా కిరణ్ గాని పనేనా?
అవునాయనా, గాడి సెట్ చేసిండు. కిరణ్ గాడు చాలా మంచోడు నాయనా.
ఎంత ఇచ్చినవు రానికి?
ఏమిచ్చినా నాయనా, చిల్లర ఖాళీ యాభై లక్షలు.
యాభై లక్షలానికి దుబ్బ పెట్టింది కాక నా కళ్ళ ముందే ఆయనకి భజన చేస్తున్నావురా? బట్టే బాస్, యాడున్నారు యాడున్నారు? ఆ కిరణ్ గాడు మనో నెత్తిన టోపీ పెట్టి పైసలు నూకిండురా. ఎల్లి ఏడున్నా సరే అని కాళ్ళు చేతులు కట్టి ఇసుకరండి.
అట్లనే.